మహోన్నతుడు మహాగణుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. వాక్యము వింటూ మనమందరము కూడి ఉన్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట యెషయా గ్రంథము 51వ అధ్యాయము 11వ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. నేనే మిమ్మును ఓదార్చువాడను. చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. బహుశా నీ ఇంటి దాకా దేవుడు ఈ వాక్యం అంది వచ్చి నువ్వున్న దుఃఖములో, నువ్వున్న వేదనలో నిన్ను ఆదరించడానికి నీకు ఒక జవాబును పట్టుకొని వచ్చాడు సహోదరి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు. అంటే ఇది ఇంకా జరగలేదండి ఈ కార్యం. కాబట్టి ఎలా చెప్తున్నాడు? యెహోవా విమోచించిన వారు అంటే మనమందరము ఆ పరలోక తండ్రి దేవాది దేవుని చేత విమోచించబడ్డ వాళ్ళం. ఎప్పుడు విమోచించబడ్డామో? ఆ పరలోక దేవుడు భూమి మీదికి వచ్చి మన పాపముల నిమిత్తముగా తన్ను తాను సిలువకు అప్పగించుకొని ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన గాయముల చేత, మన కొరకు కార్చబడిన ఆయన పరిశుద్ధ రక్తము చేత సిలువలో తన్ను తాను సమర్పించుకొని మనకు రక్షణ కలుగజేశాడు. ఈ రక్షణ మనం పొందుకున్నాము కనుక విమోచించబడ్డాం. ఎక్కడ నుంచి విమోచించబడ్డాము? పాపముల నుంచి విమోచించబడ్డాము, అతిక్రమము నుంచి విడిపించబడ్డాము, అన్యాయస్తుల నుంచి విమోచించబడ్డాము, అపవాది చేతులలో నుంచి మనం విమోచించబడ్డాము. ఏదైనా లోకానుసారమైన ప్రతిదాని నుంచి, అపవాది కార్యముల నుంచి దేవుడు మనల్ని విమోచించి మన కొరకు క్రయధనముగా తన్ను తాను సిలువలో అప్పగించుకొని మనల్ని తన కొరకు దేవాది దేవుడు స్థిరపరచుకున్నాడు. సో అటువంటి ఆ పరలోక తండ్రి తన వాక్యము ద్వారా మాట్లాడుతున్న మాట, యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు. అంటే నిన్ను దేవుడు విమోచించి ఉన్నానని బలపరుస్తున్నాడు దేవుడు. అంటే నువ్వున్న కష్టములో కానీ, నువ్వున్న దుఃఖములో కానీ, ఏ పరిస్థితుల్లో ఉన్నావో వాటన్నిటిలో నుంచి నేను నిన్ను విమోచించేసిన. మరి విమోచిస్తే ఈరోజు ఎందుకయ్యా మా పరిస్థితి ఇలా ఉందని అడగగలుగుతున్నామేమో. కానీ దేవుడు ఏమంటున్నాడు? విమోచించకముందు ఇవన్నీ మనతో కూడా ఉన్నాయి, కానీ వాటిల్లో దేవుడు మనకు తోడు లేడు. అప్పుడు మనమేదో మన క్రియలేదో మనము ఆ విధంగా కొనసాగుతూ ఉండిపోయాం. కానీ ఎప్పుడైతే దేవుని చేత మనము విమోచించబడి ఉన్నామో మన ప్రతి కార్యానికి ప్రతి శోధనకు, ప్రతి కష్టానికి కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడు. విమోచించిన ఆ పరలోక తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. ఎప్పుడు? రక్షించబడ్డ తర్వాత, అంటే విమోచించబడిన తర్వాత. ఆ విమోచించబడిన తర్వాత ఆయన చెప్పే మాట ఎలాంటిది? సంగీత నాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. అంటే మీరు కావాలనుకుంటున్న స్థితికి, కోరుకోవాలనుకుంటున్న స్థితికి, ఎదురు చూస్తూ ఏదైతే మీరు ఆశిస్తున్నారో ఆ స్థితికి మీరు ఎలా వస్తారు? సంగీత నాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. మనమందరము తిరిగి పరలోకానికి ఎత్తబడబోతున్నామండి. మనల్ని విమోచించిన ఆ పరలోక తండ్రి మనకు చెప్తున్న మాట, మీరందరూ కూడా సీయోనునకు తిరిగి వచ్చెదరు. అప్పుడు ఏముంటుందంట? నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. నిత్య సంతోషము, నిత్య సంతోషం అంటే ఇది ఒక రోజు ఉండి, 3 నెలలుండి, 6 నెలలుండి, 1 ఇయర్ ఉండి, లేదా కొంతకాలం ఉండి కాదండి. నిత్య సంతోషము ఎక్కడ ఉంటుందంట? నిత్యము మనము సంతోషించే వారముగా మన తలల మీద ఉన్న ఆ సంతోషమును మనము చూడగలము. వారు సంతోషానందము కలవారగుదురు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి విమోచించబడ్డాం. ప్రియ సహోదరి, ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ స్థితిగతులలో ఉన్నారో, కృంగిన స్థితిలో ఉన్నారేమో, ఆదరణ లేని స్థితిలో ఉన్నారేమో, బలం లేని స్థితిలో ఉన్నారేమో, సోలిపోయిన స్థితిలో ఉన్నారేమో, దుఃఖముతో ఉన్నారేమో, దేవుడు సెలవిస్తున్నాడు, నిన్ను నేను విమోచించాను, నిన్ను నేను విమోచించిన వారై ఉన్నారు మీరు. కాబట్టి మీరు ఎలాంటి వారు? సంగీత నాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. మీరు సంగీత నాదముతో తిరిగి వచ్చెదరు. ఆ తర్వాత నిత్య సంతోషము వారి తలల మీద ఉండును అని దేవుడు సెలవిస్తూ చెప్తున్న మాట. అప్పుడు దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును, నేనే మిమ్మును ఓదార్చువాడను. ఈ మాట ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి గొప్ప బహుమానమై ఉందండి. ఎందుకంటే ఈ లోకంలో నిన్ను ఓదార్చేవారు ఎవరైనా ఉన్నారంటే అది నీ భర్తో, లేక నీ భార్యనో, నీ తోడబుట్టిన వారో, లేక నీ తల్లిదండ్రులు ఎవరైనా కానివ్వండి, వాళ్ళంతా కొంతకాలం వరకు మాత్రమే ఉంటుంది. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేనే మిమ్మును ఓదార్చువాడను. చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? నిన్ను దూషించేవారైనా, నిన్ను మాటలంటున్న వారైనా, నిన్ను బాధ పెడుతున్న వారైనా, దుఃఖపరిచేవారైనా శాశ్వతంగా నీతో పాటు ఉండేది లేదు. ఈరోజు నిన్ను బాధ పెట్టి వాళ్ళు శాశ్వతంగా ఉండబోయేది లేదు. కానీ దేవుడేమంటున్నాడు? నేనే నిన్ను ఓదార్చువాడను. కాబట్టి నువ్వు చేయాల్సిందేంటిది? నువ్వు విమోచించబడి ఉన్నావు కనుక సంగీత నాదముతో మీరు సీయోనునకు తిరిగి వచ్చెదరు. ఆ తర్వాత నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నిత్య సంతోషము దేవుడు నీకు ఇవ్వడానికి, నీ తల మీద ఉంది అని నీకు చూపించి బలపరచడానికి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా నిలబడదాం, ధైర్యంగా నిలబడదాం. ఏ ఒక్క పరిస్థితికి కూడా మనం సోలిపోవాల్సిన అవసరం లేదు.
ఆ సర్వోన్నతుడగు తండ్రి మనకు తోడై ఉన్నాడు. నిత్య సంతోషము మీ తలల మీద ఉంచుతున్నాను, సంగీత నాదముతో మీరు సీయోనునకు వస్తారు. ఆ తర్వాత ఏమంటున్నాడు? నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. నీకు ఓదార్పు కావాలంటే నువ్వు యేసయ్య దగ్గరికి రావాలి. నీకు బలము కావాలంటే నువ్వు యేసయ్య దగ్గరికి రావాలి. నువ్వు ఆదరించబడాలి అని అంటే నీ సమస్యలు యేసయ్యకు చెప్పుకోవాలి. నువ్వు అన్ని స్థితులలో ఉన్నత స్థితిలో నువ్వు నిలిచి అన్నిటిని జయించగలిగిన స్థితిలో ఉండాలంటే దేవుడే నీకు తోడై ఉండి నడిపిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ఓదారుస్తానని చెప్పిన ఆ పరలోక తండ్రి దగ్గరికి వద్దామండి. ఎందుకంటే నిత్య సంతోషము నీ తల మీద ఉందని దేవుడు సెలవిస్తూ ఈరోజు ఇచ్చిన బలమైన వాక్యమును పట్టుకొని ధైర్యం తెచ్చుకుందాం. దేవుడి గొప్ప మాటలు మన దగ్గరికి వచ్చి మనల్ని ఆశీర్వదించి ఆ కృపలో మనల్ని నడిపించును గాక. Amen, amen, amen.